హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే ఎన్నికలకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే సాధారణంగా ఎన్నికలకు సంబంధించి ఎన్నికల ముందు కొన్ని సర్వే సంస్థలు సర్వేలు నిర్వహిస్తూ ఉంటారు. అలాంటి సర్వే ఒక సర్వే అయితే అయితే గెలుపు తథ్యమే అంటుంది ఆ పార్టీకి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ఈ సర్వే ఏం చెప్తుందనేది. అయితే ఏపీలో ఆ పార్టీదే విజయం, నూట నాలుగు సీట్లతో విజయం ఖాయమంటుంది. ఎన్నికల సమయం దగ్గర పడడంతో గెలుపు ఎవరిదనే విషయంపై ఏపీలో ఉత్కంఠ నెలకొంది. అధికార పార్టీ వైసీపీ ఒంటరిగా ఎన్నికల బరిలోకి వెళ్తుంది. టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి బరిలోకి దిగుతున్నాయి. అయితే ఆ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయనే అంశంపై పలు ప్రైవేటు సంస్థలు సర్వే చేస్తున్నాయి. ఇప్పటికే కొన్ని సంస్థలు తమ వేరు వేరు వెల్లడైన విషయాలు బయటపెట్టాయి. అయితే కొన్ని వైసీపీకి అనుకూలంగా కాగా మరికొన్ని టీడీపీకి అధికారంలోకి వస్తాయని చెప్పాయి. అయితే తాజాగా పయోనీర్ పోల్ స్ట్రాటజీ సంస్థ రాష్ట్రంలో ఎన్నికల సర్వే నిర్వహించింది. ఈ సర్వేలో కూటమిదే విజయమని తేల్చింది. నూట నాలుగు సీట్లతో బీజేపీ, జనసేన, టీడీపీ కూటమి అధికారంలోకి వస్తుందని తెలిపింది. ఇక వైసీపీ నలభై తొమ్మిది స్థానాల్లో గెలుపొందుతుందని చెప్తుంది. అయితే మరో ఇరవై రెండు స్థానాల్లో గట్టి పోటీ ఉంటుందని పేర్కొంది. ఇక టీడీపీ కూటమికి యాభై ఒకటి పాయింట్ నాలుగు శాతం ప్రజలు జైకొట్టగా అధికార వైసీపీ పార్టీకి నలభై రెండు పాయింట్ ఆరు శాతం ఓట్లు పడతాయని స్పష్టం చేశారు. ఎంపీ స్థానాల్లో టీడీపీ కూటమి పద్దెనిమిది సీట్లు వస్తాయని, మిగిలిన వైసీపీ గెలుచుకుంటుందని పేర్కొంది. ఇక దీంతో టీడీపీ కూటమి నేతలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈసారి అధికారం తమదేనంటూ ధీమా వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు మళ్లీ సీఎం కావటం ఖాయమని చెబుతున్నారు. అటు వైసీపీ నేతలు సైతం తమదే విజయమని అంటున్నారు. మరి ఎన్నికల వేళ చాలా సర్వేలు విడుదలవుతున్నాయి. ఇక ఎన్నికల జరిగి ఎక్కువ సీట్లు గెలుచుకున్న పార్టీ అధికారంలోకి వస్తుంది. కాబట్టి ఎన్నికల పోలింగ్ ఫలితాలు విడుదలైతేనే ఏ పార్టీది అధికారం అనేది తెలుస్తుంది. ఇక అప్పటి వరకు వేచి చూడాల్సిందే.